విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి సీఎం జగన్ కేంద్రానికి లేఖలు రాశారని చెబుతున్న వైసీపీ నేతలు దానివల్ల ఏం పరిష్కారం లభించిందో చెప్పాలని గాజువాక ప్రాంత తెదేపా కార్పొరేటర్లు డిమాండ్ చేశారు. పాత గాజువాక పార్టీ కార్యాలయంలో కార్పొరేటర్లు గంధం శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాసరావు, మొల్లి ముత్యాల నాయుడు మీడియాతో మాట్లాడారు. చంద్రబాబుకు ఉన్న రాజకీయ అనుభవం కానీ అతనంత వయసు లేని వైసీపీ ఇన్ఛార్జ్ ఉరుకూటి రామచంద్రరావు ఆరోపణలు చేస్తుండడం హాస్యాస్పదంగా ఉందన్నారు. IT మంత్రిగా రాష్ట్రానికి ఎనలేని సేవలందించిన నారా లోకేష్పై చందు ఇష్టానుసారంగా మాట్లాడటం మానుకోవాలని హితవు పలికారు. తెదేపా హయాంలో పరిశ్రమలు తీసుకొస్తే వైసీపీ హయాంలో ఆ పరిశ్రమలు రాష్ట్రాన్ని వదిలి వెళ్లిపోయాయని, ఇది జగనన్న పాలనా తీరు అని మండిపడ్డారు. 22 మంది ఎంపీలు ఉన్న వైసీపీ ఒక్క ఉక్కు పరిశ్రమ కోసం కేంద్రంపై ఒత్తిడి తేవడంలో విఫలమైందని ఆరోపించారు. ఈ సమావేశంలో పులి రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సచివాలయ సిబ్బందిని ఎంత దారుణం అంటే ఆయన ఒక దైవభక్తి కోసం వచ్చాడా లేదంటే ఈ యొక్క పబ్లిసిటీ కోసం వచ్చాడా అర్థం కాని పరిస్థితి ఉంది. అలాంటి వ్యక్తి కోసం ఈరోజు మాట్లాడుకోవడం చాలా పొరపాటు కదా. ఈరోజున్న గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త మాట్లాడుతున్నారు. ఎందుకంటే వైసీపీ సమన్వయకర్త లోకేష్ బాబు గారికి కళ్ళు లేవట, రాష్ట్రం కోసం జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేసిన ఏం చేశాడో కనిపించిన పరిస్థితి అని చెప్పి చెప్తున్నాడు. ఈ 4 సంవత్సరాల 10 మాసాల కాలంలో మీ జగన్మోహన్ రెడ్డి ఆ కింద టీం ఎవరైతే ఉన్నారో పేటీఎం టీము ఏ అభివృద్ధి చేశారో రాష్ట్రంలో చెప్పాలి. ప్రతి వారం మంగళవారం వచ్చేటప్పుడు ఇండియన్ పట్టులోనే మా
4.5 సంవత్సరాలు అలా అట్టే పెట్టుకొని 301 పట్ట ఏదైతే ఇచ్చో దాన్ని బేస్ చేసుకునే కన్వెంట్ డీడ్ చేశారు మీరు. ఆ రోజు చెప్తాం 5 ఇయర్స్ తర్వాత 2 ఇయర్స్ తర్వాత మేము కన్వెంట్ డీడ్ చేయాలి అని. అదే జరిగింది తప్ప మీరు కొత్తగా ఏం చేయలేదు. పట్టాల మీద ఉన్న సమస్యలు మాకు మా డాక్టర్ 300 గజాలు, మాకు 200 గజాలు పడ్డదని, అలాగే హద్దు పడ్డదని చెప్తే దాన్ని రెక్టిఫై చేయలేని చేతకాని ప్రభుత్వం ఇది. కలెక్టర్ గారిని మెంబర్ గారిని అడిగితే మాకు అవి రెక్టిఫై చేసే అథారిటీ లేదు అన్నారు. కావలసిన మీరు ఒక్కసారి అంటే మీరు ప్రజలకు ఏం చేశారు? పట్టాల మీద న్యాయం ఎక్కడ చేశారు మీరు? తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన పట్టాలని మేము ఇచ్చామని డప్పు కొట్టుకున్నారు తప్ప మీరు చేసేది ఏమీ లేదు. అది మీకు తెలుసు, మీ అంతరాత్మ తెలుసు, కానీ చెప్పలేకపోతున్నారు. మేము ఒకటే అన్నాం, అభివృద్ధి విషయంలో మీరు స్టీల్ ప్లాంట్ ఆపాము అని అంటున్నారు. స్టీల్ ప్లాంట్ మేము లెటర్ రాసాము అన్నారు.
మరి మెట్రో ప్రాజెక్ట్ తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నీ ఎక్కడ పెట్టుకున్నారు మీరు? ఇవన్నీ ఎక్కడ మర్చిపెట్టుకున్నారు మీరు? 4 సంవత్సరాలు 10 మాసాలు గడిచింది. మరి ఇప్పటి వరకు మీకు మతులు భ్రమించి ఈ రాష్ట్రానికి ఏవైతే మీరు వాగ్దానం చేశారో అవన్నీ మర్చిపోయి ప్రభుత్వం దోపిడీ మొదలుపెట్టుకొని మీరు రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ఇసుక దోపిడీ కానీ, గనుల దోపిడీ కానీ, గ్రామాల తవ్వకాలు కానీ అనేక రకాలుగా మీ నాయకులకి ఎక్కడ దొరికితే అక్కడ దొరికినట్టు వాళ్ళు దోచుకోవడం దాచుకోవడం తప్ప ఈ ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేకూర్చినటువంటి దాఖలాలు మీ జగన్మోహన్ రెడ్డి కానీ, మీ మంత్రులు కానీ, ఎమ్మెల్యే కానీ ఎక్కడా లేవు. అటువంటి సందర్భంలో గాజువాకు వచ్చి మా నాయకుడు అనేక రకాలుగా ఆయన చెప్పినవన్నీ వాస్తవాలు.